Audio Jungle.
సార్ ఇంకొకరు అనుకోరు కదా, అన్నం లైన్ తగ్గింది. అయ్యా నువ్వు నడు, నువ్వు నడు.
ఈరోజు శ్రీ సర్వదేవ పరంజ్యోతి భగవతి ఆలయంలో ఇరవై నాలుగవ సంవత్సర వార్షికోత్సవం శుభ సందర్భంగా ఎంతోమంది అన్నదాత అన్నదాతానికి సహ సహకరించిన దాతలకు ఆలయ తరపున చాలా చాలా ధన్యవాదాలు. ఈ ఆలయానికి సహకరించిన వాళ్ళు చాలామంది ఎన్నో రకాల సమస్యలు ఆలయానికి వచ్చేసి సమస్యలు తీర్చుకున్న వాళ్ళు, వాళ్ళ కోరికలు కొంగు బంగారమై ఉన్నటువంటి ఆలయము.
సార్ ఇక్కడ నిల్లరు కదా, రండి ఒక్కసారి, ఒక్కసారి రండి.
ఈ ఆలయంలో సర్వ అంటే ముక్కోటి దేవతలు కొలువైనటువంటి ఈ ఆలయంకు ఎంతోమంది భక్తులు వచ్చి వాళ్ళ కోరికలు నెరవేర్చుకున్నందుకు అమ్మ భగవాన్ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ఇటు అన్నదానానికి కూడా ఎంతోమంది దాతలు ముందుకొచ్చి సహకరిస్తున్నారు. ఈ వార్షికోత్సవం ఎల్లవేళలాగా మేము భూమి మీద భూమిపైన ఉన్నన్ని రోజులు ఈ సేవా భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు అమ్మ భగవానికి అనంతకోటి ప్రణామాలు. మరియు ఈ ఆలయం నుంచి ప్రతి మంగళవారము ఐదు సంవత్సరాల నుంచి ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమం నిర్వర్తిస్తున్నాము. మరి రెండు సంవత్సరాల నుంచి పౌర్ణమి అన్నదానం కూడా నిర్వర్తిస్తున్నాము. ఎన్నో సంఘ సేవ కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు మాకు అందిస్తున్నటువంటి దాతలకు మా మమ్మల్ని కోరుకొని అమ్మ భగవాన్ ముందుకు నడిపిస్తున్నందుకు అమ్మ భగవాన్కి అనంతకోటి ప్రణామాలు. Thanks, ధన్యవాదాలు.
మరి ఈరోజు శ్రీ సర్వదేవత పరంజ్యోతి భగవతి ఆలయం ఇరవై నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు నిర్వహిస్తున్నటువంటి మహా అన్నప్రసాద కార్యక్రమానికి మరి చిలువేరి మారుతి శ్రీదేవి దంపతులు ముందుకు రావడం అనేటువంటి జరిగింది. వారికి ఆలయ సేవకుల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే అన్నదానం అనేటువంటిది చాలా పుణ్య కార్యక్రమం. భగవంతుడు మనకు ఎంతో ఆర్థిక శక్తిని ఇచ్చినప్పటికీ ఈ ఆర్థిక శక్తి అనేది మన కోసం మాత్రమే కాదు, సమాజంలో ఉన్నటువంటి వారికి ఉపయోగపడాలన్నటువంటి భగవాన్ యొక్క సందేశము. మరి దాన్ని అనుసరించి సామాజిక సేవ అనేటువంటిది బాధ్యతగా భావించి గత సంవత్సరం కానీ మరి ఇరవై నాలుగో వార్షికోత్సవం సందర్భంగా మరి చిలువేరి మారుతి శ్రీదేవి దంపతులు మరి ముందుకు వచ్చి ఈరోజు అడగగానే ఇంత పెద్ద అన్న ప్రసాద కార్యక్రమానికి దాతలుగా ముందుకు వచ్చారు. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మానవ జీవితానికి సార్థకత సేవా మార్గం మాత్రమే. మనం ఎన్ని డబ్బులు సంపాదించినా, ఎన్ని కోట్లు, ఎన్ని ఆస్తులు సంపాదించినా ఏవి కూడా మనతో రావు. మనతో వచ్చినటువంటిది కేవలం మనం చేసేటటువంటి మంచి పనులు, సేవా కార్యక్రమాలు మాత్రమే మనతో జీవితాంతం మన కుటుంబ అభివృద్ధికి, మన కుటుంబ ఆరోగ్యానికి, మన ఆర్థిక ఎదుగుదలకు దోహదపడేది కేవలం మన సేవా మార్గమే. అలాంటి సేవా మార్గంలో పయనిస్తున్నటువంటి మరి మారుతన్న మరి శ్రీదేవి దంపతులు ఇద్దరికీ కూడా శ్రీ పరంజ్యోతి భగవతి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని, వారు ఏదైతే వైద్య రంగంలో మరి హాస్పిటల్స్ను నిర్వహిస్తూ మరి ఎన్నో హాస్పిటల్స్ను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేశారు. మరి వారు చేస్తున్నటువంటి వారి వ్యాపార రంగంలో కూడా మరి ఎదుగుదల ఉంటుంది. ఎందుకంటే నిస్వార్థంగా చేసేటువంటి మన సేవకు ఆ భగవత్ అనుగ్రహం అనేటువంటిది ఎల్లవేళలా ఉంటుంది. పది రూపాయలు మనం ఇతరులకు దానం చేస్తే తిరిగి వెయ్యి రూపాయలు రెట్టింపు అయి మనకు వస్తాయనడంలో సందేహం లేదు. భగవాన్ ఎన్నో సందర్భాల్లో మరి మనకు తెలియజేశారు. కాబట్టి వారు ఈసారి గత సంవత్సరము ఈ సంవత్సరం కూడా ముందుకు వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఈ సేవా కార్యక్రమాలను మరింత విస్తృతం చేస్తూ మరి ఈ ఆలయ అభివృద్ధికి, ఆలయ సేవా కార్యక్రమాలకు భవిష్యత్ సహాయ సహకారాలను అందజేయాలని కోరుతూ వారి ఇద్దరికీ వారి కుటుంబం మొత్తం సభ్యులకు తెలియజేస్తున్నాను.
మాట్లాడు, ఒక్క నిమిషం మాట్లాడు.
ఏ నేర్చు, మొన్న నేర్చుకున్నాను.
ఈరోజు పరంజ్యోతి భగవతి ఆలయం నందు ఇరవై నాలుగు వార్షికోత్సవం సందర్భంగా పూజా కార్యక్రమం చేయబడుతుంది మరియు అన్నదానం జరుగుతుంది. ఇలాగే ఈ సేవా కార్యక్రమం నిర్వహించాలని మా వంతుగా మేము కూడా ముందుకు ఉంటామని ఈ సభా వేదిక తెలియజేస్తున్నాం.